సరే ఇంట్లో వాళ్ళకి చెప్దామా అంటే చీటికి మాటికి చెప్పుకోవటం ఎందుకు? ఆ! హస్బెండ్ వైఫ్ అనేది ఇద్దరు పర్సనల్ కదా! బయటికి వెళ్ళొద్దు ఏది కూడా అని చెప్పేసి నేనే అలా దాచుకునేది. చాలా బాధపడేది. సరే అని చెప్పేసి యథావిధిగా రోజు ఆఫీస్‌కెళ్ళేది, వచ్చేది. కానీ తన అనుమానం అనేది తగ్గట్లేదు. రోజు రోజుకు పెరుగుతుంది. నా వెంట రావటం, ఏం చేస్తున్నా? ఏంటి? నా టైమింగ్స్ ఏంటి? ఎవరితో వెళ్తున్నా? నా ఫ్రెండ్స్ ఎవరు? ఆహ్, ఏం చేస్తున్నా అనేది రోజు ఆరా తీస్తూ ఉండేది. నా వెనకాలే వచ్చేది. నాకు అలా ఒక రెండు, మూడు సార్లు చూసాను. ఒకసారి ట్రాఫిక్ మధ్యలో తను కనిపిస్తే వెళ్లి అడిగాను. ఏంటి ఏంటండి మీరు డ్రాప్ చేయడానికి రాలేదు. ఏంటి ఇంత సడెన్‌గా నా వెనకాలొచ్చారు అంటే, ఏం లేదు ఇటేదో పనుందని చెప్పేసి వచ్చాను. ఏదో పని మీద వచ్చాను అనంటే, ఇంకా సరే రోడ్డు మీద ఎందుకని చెప్పేసి ఈవినింగ్ ఇంటికెళ్ళాను. ఇంటికెళ్ళాక నాకెందుకో బాధ అనిపించింది. బాధ అనిపించి ఆఫీస్‌లో వర్క్ కూడా వర్క్ టెన్షన్‌కి ఇంటికొచ్చాక కొంచెం రిలాక్స్ అవుదామా అంటే తినతో ప్రాబ్లమ్ నాకు. సరే అని చెప్పేసి అడిగాను. ఏంటి మనసు ఆపుకోలేక అడిగాను. ఎందుకిలా చేస్తున్నావు? నేనంటే ఇష్టం అంటావు. కానీ మనిద్దరి మధ్యలో బాండింగ్ అనేది లేదు. నన్నెందుకు అనుమానిస్తున్నావు? నీ ప్రాబ్లమ్ ఏంటి? అని చెప్పేసి అడిగాను. నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు, వీళ్ళతో మాట్లాడుతున్నావు, రోజు చూస్తున్నాను. మరి చూస్తున్నప్పుడు ఇంకెందుకు నాతో ఉండటం, వదిలేయొచ్చు కదా! అని చెప్పి అడిగాను. లేదు వదిలే అంత కోపం లేదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీతోనే ఉంటాను నేను అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి ఇలాగే అనుకుంటున్నాను. కానీ తనలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఇలాగే అనుమానిస్తూ ఉంటాడు. ఎప్పుడు నేను పడుకున్న తర్వాత నా ఫోన్స్ చెక్ చేయటం, వాట్సాప్ ఓపెన్ చేయటం, నా ఫ్రెండ్స్‌ని అడగటం అలా అన్నీ చేస్తూ ఉంటారు. రోజు రెగ్యులర్‌గా ఇదే వర్క్.
సరే, అంతవరకు అర్థమైందమ్మా. నిన్న జరిగిన సంఘటన గురించి చెప్పమ్మా.
అది తను నా ఫ్రెండ్ ఫ్రెండ్ సార్ తను.
హ్మ్.
ఏమీ లేదు నేను జస్ట్ మాట్లాడాను. మాట్లాడి వెళ్ళిపోయాను. తనేమో నువ్వెవరితో మాట్లాడావు, హగ్ ఇచ్చావు, అది ఇచ్చావు, నేను రోడ్డు మీద చూసాను.
ఆఫీస్ టైమ్‌లో బయటికెళ్ళి ఆ ఫ్రెండ్‌తో మాట్లాడాల్సిన పనేంటి? అంటే ఏమన్నా ఇంపార్టెంటా?
ఏదో ఆఫీస్ టైమ్‌లో ఎప్పుడూ మనకి టైం అనేది ఎక్కువ ఉండదు కదా మేడం. మధ్యాహ్నం టైంలో లంచ్ ఫ్రీ టైమ్‌లో ఉన్నారు. ఒకసారి మీట్ అవుదాం అని చెప్పేసి నా ఫ్రెండొచ్చారు. ఫ్రెండొస్తే మామూలుగా క్యాజువల్‌గా నేను వెళ్లి మాట్లాడాను. దానికి నువ్వు హగ్ ఇచ్చావు, ఏం చేస్తున్నావు అక్కడ?
ఆ ఫ్రెండ్ ఎవరో మీ ఆయనకి తెలీదా?
ఆ! తెలీదు.
ఆయన ఎప్పటి నుంచి ఫ్రెండ్?
నాకు చైల్డ్‌హుడ్ ఫ్రెండ్ తను.
చైల్డ్‌హుడ్ ఫ్రెండ్ మీ ఆయనకి తెలీదా?
హ్మ్. తెలీదు.
మరి నీ ఎటువంటి
కానీ అతను కూడా, సారీ మేడం, అతను కూడా ఏం అంటున్నాడు అంటే అతను చూడలేదు, అతని ఫ్రెండ్ ఎవరో చూశాడు అని అంటున్నాడు కదమ్మా.
మెయిల్స్ అంటే హ్మ్.
అతను చూశాడు, మీ వారు చూసారా లేదంటే అతని ఫ్రెండ్ చూశాడు అని చెప్తున్నాడు?
అసలెవరు చూసారనేది నాకు తెలీదు సార్.
తెలీదు.
ఎందుకంటే నేను జస్ట్ మాట్లాడి వెళ్ళిపోతున్నాను. నన్నెవరు గమనిస్తున్నారు, నా వెంట ఎవరొస్తున్నారనేది నాకు తెలీదు.
తను మరి తనకి అంత ఇష్టం ఉన్నప్పుడు, అనుమానం లేనప్పుడు ఎవరెవరినో పెట్టి నన్ను గమనించాల్సిన అవసరం అయితే లేదు. కానీ తను ఇలా అన్ని చేస్తున్నాడంటే ఇంక ఇష్టం ఎక్కడుంటుంది నా మీద?
ఇదే ఫస్ట్ టైం అలా నీ నిన్ను అంటే ర్యాండమ్‌గా అలా రోడ్డు మీద వెళ్తూ సడెన్‌గా నువ్వు అక్కడ కనిపించేటప్పటికి నా భార్యలాగా ఎవరో అనిపిస్తుందని దగ్గరికొచ్చి చూసేటప్పటికి అది నువ్వు వేరే వ్యక్తి, మీరిద్దరు చాలా క్లోజ్‌గా మాట్లాడుకోవటం, తర్వాత కౌగిలించుకోవటం వరకు చూసాడంట.
లేదు సార్. అలా ఏమీ లేదు సార్. తినెప్పుడు నన్ను అనుమానిస్తూనే ఉంటాడు.
అంటే ఆ అనుమానం అనేటటువంటి చూపుతో చూడటం వల్ల అతనికి అన్నీ ఇలా కనిపిస్తున్నాయి.
నేనంటే ఇష్టం లేదు. ఆ! తనకి అలా అనిపిస్తుందంతే.
హ్మ్.
ఆహా! ఆయనకి ఇష్టం లేకపోతే ఆయన డైరెక్ట్ గా డివోర్స్ అడిగేస్తాడు కదా.
న
నువ్వంటే ఇష్టం కాబట్టే కదా ఇవన్నీ చెప్పుకోవడానికని వచ్చాడు ఇక్కడికి.
హ్మ్.
నాకు నా భార్య కావాలి అని అంటున్నాడు కదా.
ఇప్పుడు తనంటే నాకు కూడా ఇష్టమే కదా మేడం. నేనేం తనని వదిలేసి బయటేం తిరగట్లేను కదా! తనతోనే ఉంటున్నాను.
అంటే మీ దృష్టిలో ఇష్టం అంటే ఏంటమ్మా?
ఓహో!
అతను ఫస్ట్ నుంచి షాప్ అని తెలుసా నీకు?
ఆ! తెలుసు మేడం.
బిజినెస్ అని తెలుసు. బిజినెస్ పర్సన్స్ టైమింగ్స్ ఏంటో తెలుసా మీకు?
అన్నీ తెలుసు. ఆ! తెలుసు మేడం.
చెప్పండి అమ్మా.
మార్నింగ్ ఎళ్తారు. నైట్‌కెప్పుడో వస్తారు.
కదా, ఎంత కష్టపడితే అంత బిజినెస్ డెవలప్ చేసుకోవాలంటే నీతో టైం స్పెండ్ చేయడానికి ఆయన దగ్గర టైం ఎక్కడ ఉంటుంది? ఆ వచ్చే నైట్ టైమే మాట్లాడుకోవాలి మీ ఇద్దరు. దానికి నేను లోన్లీగా ఫీల్ అయిపోయానండి, నాకు ఇంకా ఎంజాయ్మెంట్స్ కావాలని, లేకపోతే ఏదో ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాను తప్ప నేను చాలా మంచిదానండి అని అంటున్నావు. దానికి తోడు మీరు ఇంకో ఎలిగేషన్ ఏం మాట్లాడుతున్నారో తెలుసా? నేను మా ఫ్రెండ్స్ తోటే మాట్లాడుతున్నాను, ఆయన మాత్రం కనిపెట్టకూడదు. ఆయన ఎలా కనిపెట్టాడండి అనేది మీ ఎలిగేషన్. ఇప్పుడు ఆయన ఒక ఎలిగేషన్ వేశాడు మీ మీద, తనకి ఆల్రెడీ ఏదో బాయ్ ఫ్రెండ్స్ వీళ్ళతో వాళ్ళతో మాట్లాడుతుందండి, అలా మాట్లాడకుండా ఉంటే చాలు అంటున్నాడు.
హ్మ్.
మీకు అసలు నిజంగా అలా ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా లేదా?
లేదు మేడం. ఎవ్వరు లేరు మేడం. అసలెవ్వరు లేరు. నేను తనతో మాత్రమే మాట్లాడతాను. నేను ఎవ్వరితోని మాట్లాడను.
ఇదే మాట మీద లాస్ట్ దాకా ఉంటావా?
ఆ! ఉంటాను మేడం.
సరే అమ్మా.
ఇక్కడ మన ఇంటి మన స్టూడియోకి ఇద్దరు గెస్ట్స్ వచ్చారు. వాళ్ళని
గెస్ట్లను చూపిస్తే అసలు విషయం బయటపడుతుందండి.
హ్మ్.
ఎందుకంటే తనేమనుకుందంటే నేను ఏది చెప్పినా లేడీ విక్టిమ్ కార్డ్ వేసుకుంటాను కాబట్టి ఎవరు మాట్లాడరు, ఎవరేమనరు, భర్త అంటే ఇష్టం కాబట్టి ఇష్టం అని చెప్తాను సరిపోతుంది, ఆయన అనుమానిస్తున్నాడంటే ఆయన క్లియర్ చేసేస్తారని. ఈయన మనకు కొంత మన టీంకి కొంత ఎవిడెన్స్ ఇచ్చాడండి. నేను ఆ అమ్మాయికి జస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారని అనుకుంటున్నాను, ఆ ఫ్రెండ్స్ కూడా వద్దండి, నలుగురు చూస్తే పరువు దండక కదా మాకు, అవి కట్ చేస్తే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి వెళ్తానని. వీళ్ళిద్దరికీ తెలియని ఒక ట్విస్ట్ మనోళ్ళు కనిపెట్టారు ఈయన ఇచ్చిన ఎవిడెన్స్ వల్ల.
హుహు.
చూద్దాం అదేంటో. బాబు ఇద్దరు చూడండి, ఎవరి డెసిషన్?
ఇద్దరు గెస్ట్లు వచ్చారు, పిలుస్తాను చూడండి. రండి రవి, కిరణ్. ఏమ్మా బాగున్నావా
బాగున్నాను మేడం.
నువ్వు?
ఎవరు మేడం మీరు?
ఓహో.
వాడెవడో నీకు తెలీదా? హ్మ్.
ఓయ్ ఎందుకు లేసావు?
మేడం చిన్న వర్క్ ఉంది. మళ్ళీ వస్తాను.
ఏం లేదు కూర్చో, ఇక్కడ నుంచి కదలటానికే లేదు, నువ్వు కాళ్ళు ఇరుగుతాయి, కూర్చో.
మళ్ళీ మళ్ళీ వస్తాను మేడం. ఒక ఐదు మినిట్స్ మేడం. మళ్ళీ వస్తాను నేను.
లేదు కూర్చో కూర్చో ఫస్ట్.
కూర్చో.
నీ హిస్టరీ ఏంటో ఇప్పుడు తెలుస్తుందా?
ఫస్ట్ ఎవరు చెప్తారు, రవ్య కిరణా?
ఒక్క నిమిషం మేడం, నువ్వు వర్క్ చేసేది నా దగ్గర, నువ్వు ఇప్పుడు ఎవరి దగ్గర వర్క్ చేయడానికి పోతున్నావు?
ఆ?
నేనెక్కడికెళ్తున్నా? నేనెక్కడికి వెళ్ళట్లేదు.
వర్క్ ఉందని చెప్తున్నావు కదా, నువ్వు వర్క్ చేసేది నా దగ్గర కదా, మరి ఇప్పుడు ఎవరి కాడికి పోతున్నావు వర్క్ చేయడానికి?
అవును. ఇప్పుడేం వర్క్ ఉంటుంది నాకు? జస్ట్ అలా వెళ్ళి ఇలా వస్తాను.
ఎక్కడికి వెళ్తావు మరి?
బయటికెళ్ళే బయటేం పనులుండవా?
వర్క్ అంటే ఏ వర్క్ మీద పోతున్నావు?
వర్క్ అంటే దానికో పేరు పెట్టుకొని వెళ్తారా ఏంటి?
వాడెవడు వీడెవడు ఫస్ట్?
అసలు నా పిల్ల అంటే నువ్వెవడు?
ఆ?
ఓరు నాయనా నువ్వు ఆగరా స్వామి, జర ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఓహో,
బాబు
వీడెవడు వాడెవడు చెప్పు.
ఎవడాడు?
అసలు మీరేంటి? మీ గొడవేంటి? నాకే అర్థం కావట్లేదసలు.
అసలు మేమెవరం?
ఎవరు వాళ్ళు
నాకు తెలీదు మేడం.
తెలీదా?
తెలీదు నాకు.
మరి లేసి ఎందుకు వెళ్ళిపోతున్నావు తెలియని వాళ్ళ దగ్గర?
ఊరికే అలా బయటికెళ్ళొద్దామని.
మాట్లాడతాం, వాళ్ళతో మాట్లాడుతా ఉండు.
సరే మాట్లాడు.
నేను తెలీదా ఎవరు?
తెలుసు.
మరి ఎందుకే నాటకాలు?
అంటే అప్పుడు నువ్వంటే
ఈడెవడు అసలు?
అసలు ఈడెవడు? మదన నగర్లో ఓనర్కి ఫోన్ చేయి, వాడు చెప్తాడు నేనెవడు, నువ్వు ఏడు వాడు కాదు.
ఎవడురా చెప్ జర నువ్వు ఆగు.
ఒరే స్వామి ఆగురా నాయన, నేను మాట్లాడితే ఏ ఆగు బాబు.
ఏ ఆగు,
మదన నగర్లో ఓనర్ ఫోన్ చేయి, మన ఓనర్కి చెప్తే వాడు చెప్తాడు నువ్వెవడు వీడెవడు నేను.
ఏమన్నా ఫోన్ చేయ. ఇదిగో మా ఇద్దరు ఓయో బిల్స్ ఇవి.
ఒరే నేను నేను నువ్వు
మణికొండలో ఇల్లు కొనొచ్చు, మణికొండలో ఇల్లు కొనొచ్చు తెలుసా? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అసలు? నీకు డైలాగ్సే లేవు.
నాకు నువ్వు నువ్వు ఓయోకే పెట్టినవురా, నేను దానికి ఆస్తి మొత్తం పెట్టినా, నా కంపెనీకి ఓనర్నే చేద్దాం అనుకున్నా.
అసలు నువ్వెవరు? ఏ ఊరు మీది? అందుకే అట్లా చేసింది ఇప్పుడు. కాదే ఈడెవడు అసలు?
ఈ చి ఎవడు చెప్పు అసలు, వాడేవాడు ముందు.
షిట్.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా ఫస్ట్. అరే ఏమైంది ఏమైంది?
బ్రో చెప్తున్నా సైడ్ అయిపో నువ్వు సైడ్ అయిపో, ఏం లేదా ఆడ.
ఒరే ఎవర్రా నీకు బ్రో, ఆపు, నువ్వు ఇట్రా. ఆగురా బాయ్ ఆగు.
అసలెందుకు అరుస్తున్నారు మీరిద్దరు?
పెద్ద ఇలకత్ మా ప్లే ఇది, నువ్వు సైడ్ అయిపో చెప్పిన మాట.
ఎందుకు అరుస్తున్నారు?
ఏంటిది అరసేదేంది?
మీ ప్రాబ్లమ్ ఏంటి? ఎందుకు అరుస్
ఎవరన్నా ఫోన్ చేస్తే కస్టమర్ కేర్ ఫోన్ చేస్తేనే నా మీద ఎక్కుతావు కదా, ఇప్పుడు ఇద్దరి మధ్య నన్ను ఎందుకు కూర్చోబెట్టినావు మరి?
ఎందుకు కూర్చున్నావంటే ఇష్టపడ్డావు. అందుకే ఇక్కడి వరకొచ్చావు.
ఎవరిని ఇష్టపడ్డు?
నన్ను ఇష్టపడ్డానన్నావు. అందుకే ఇక్కడికొచ్చి కూర్చున్నావు.
ఇక్కడికి ఎందుకు వచ్చి కూర్చోవాలి? నువ్వు ఇష్టపడితే మనం వేరే కాడ కూర్చుందాం పా.
ఎందుకని ప్రాబ్లమ్ వచ్చినప్పుడు వేరే దగ్గరికెళ్ళిపోతావా నువ్వు?
వీడెవడో ఓయో అంటాడు, వాడెవడో పక్కన కూర్చుంటాడు, అసలు ఏంది నాకేం అర్థం కాదు.
తను నా హస్బెండ్.
ఏ నేను తన వైఫ్.
ఏమవుతాడు హస్బెండా?
తను నా హస్బెండ్.
మరి నన్ను కూడా హస్బెండ్ అన్నావు కదా అక్కడ ఓనర్ కానీ.
హ్మ్. నేను నిన్నెప్పుడు చేసుకోలేదు కదా!
నాకు టెన్షన్ అవుతుంది, బీపీ లేస్తుంది, నువ్వు నన్ను టెన్షన్ పెట్టకు, సైక్ సైక్ అయితే నేను.
నువ్వంటే ఇష్టం అన్నాను కానీ పెళ్లి చేసుకోలేదు.
అవునా మరి ఇష్టం అనుకుంటే ఓనర్ గానికి ఆధార్ కార్డు ఎందుకు ఇచ్చినావు? కలిసి రూమ్ తీసుకున్నాం కదా, వానికి ఎందుకు చెప్పినావు మరి?
అరే! ఆ టైంలో అలా చెప్పాను నేను.
అప్పుడప్పుడు ఏంది?
నువ్వంటే ఇష్టం ఉండి చెప్పాను ఆ టైం.